Hi, hello, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. టాపిక్ ఏంటంటే రాజీవ్ యువ వికాసం అనే స్కీమ్కు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడానికి వీడియో తీసుకొచ్చానండి. ఆ వీడియో గురించి పూర్తి వివరాలు తెలుసుకునే బాగుంది. నా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక టాపిక్లోకి వచ్చేస్తే ఈ వీడియోలో ఏం తెలుసుకుంటామంటే అసలు రాజీవ్ యువ వికాసం పథకం అంటే ఏంటి, దాని యొక్క అర్హతలు ఏంటి, అది ఎవరికి వర్తిస్తుంది, అలాగే దాంట్లో ఏ ఏ రకాల స్కీమ్లకు సంబంధించి అప్లై చేసుకునే అవకాశం ఉంది, అలాగే దాని యొక్క చివరి తేదీ ఏంటి అనే విషయాలు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇక ఈ స్కీమ్ గురించి పరిచయం చూసుకున్నట్టయితే రాజీవ్ యువ వికాసం పథకం అనేది మనకు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం పేరు అని చెప్పొచ్చు. అయితే పేరు కొత్తదైనా ఈ ఉన్న స్కీమ్ అయితే పాతదే. అంటే గతంలో గత చాలా సంవత్సరాల క్రితం నుండి కూడా మనకు అమల్లో ఉన్న పథకమే. అయితే వీళ్ళు ఒక కొత్తగా పేరు జోడించడం జరిగింది అంతే. అయితే ఆ పథకాలు ఏంటంటే S C, S T, B C, minority కార్పొరేషన్ల పేరుతో గతంలో మనకు ఈ స్కీమ్లు అమలు అయ్యేటి. అయితే ఇప్పుడు దానికి వాటన్నింటికి కలిపి ఒక కొత్త పథకంగా రాజీవ్ యువ వికాస్ పథకం అనేది వీళ్ళు తీసుకొచ్చిన పేరండి. ఇక ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల కోట్ల రూపాయలను కేటాయించి రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు సుమారు ఐదు లక్షల మంది యువతకు ఉపాధి కల్పించేటందుకు సన్నాహాలు చేస్తుందని చెప్పొచ్చు. అయితే ఈ నిరుద్యోగులకు అవసరార్థం ప్రతి నియోజకవర్గం లోపల నాలుగు వేల నుండి ఐదు వేల మందికి ఉపాధి కల్పించడం లక్ష్యంగా పనిచేస్తుంది అనేది ఈ పథకం యొక్క ఉద్దేశంగా చెప్పొచ్చు. అయితే ఈ పథకం కింద ఈ ఐదు లక్షల మంది నిరుద్యోగులకు కనీసంగా యాభై వేల రూపాయల నుండి గరిష్టంగా నాలుగు లక్షల రూపాయల వరకు ఈ స్కీమ్ ద్వారా పొందే అవకాశం ఉన్నది అని చెప్పొచ్చు. ఇక దానికి సంబంధించి బడ్జెట్లో సుమారు ఆరు వేల కోట్ల రూపాయలను కేటాయించినట్టుగా చెప్తున్నారు. అయితే అందుకోసం కావాల్సిన పత్రాలు ఏంటి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క Aadhaar card, PAN card, income, caste, అలాగే రేషన్ కార్డు, ఫోటో మొదలగినవి, కొన్ని ప్రత్యేక సందర్భంలో మోటార్ ఫీల్డ్కి సంబంధించి అయితే లైసెన్సులు, మరికొన్ని పథకాలకు సంబంధించిన వాటి యొక్క అనుభవ సర్టిఫికెట్లు కూడా అడగడం జరుగుతుంది. సో ఇది అండి కావాల్సిన పత్రాలు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఇది నిన్ననే నోటిఫికేషన్ వెలువడింది కాబట్టి సెవెంటీన్ మార్చ్ నుండి ఏప్రిల్ ఐదు తారీఖు వరకు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. అయితే దీనికి గల నిబంధనలు ఏంటంటే గతంలో పొందని వారికి ఇక్కడ ప్రాధాన్యత ఉంటుంది. అలాగే ఒక రేషన్ కార్డుకు ఒకరికి మాత్రమే అవకాశం అనేది ఈ స్కీమ్ ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. అయితే ఈ స్కీమ్కు సంబంధించి అనేక సెక్టార్లుగా విభజించడం జరిగిందండి. ఒక్కో సెక్టార్లో కొన్ని రకాల స్కీమ్లను అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అవి ప్రధానంగా చూసుకున్నట్టయితే ఆ సెక్టార్లు ఏంటి ఏంటి అనేది మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే అగ్రికల్చర్, ఆగ్రో బేస్డ్ యూనిట్లు, అలాగే యానిమల్ హస్బెండరీ, అలాగే హార్టికల్చర్కు సంబంధించి, ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్కు సంబంధించి, అలాగే మైనర్ ఇరిగేషన్కు సంబంధించి, ట్రాన్స్పోర్ట్ సెక్టర్కు సంబంధించిన వివిధ రకాల పథకాలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. సుమారు వంద రకాల స్కీమ్లు మనకు అవైలబుల్గా ఉన్నట్లయితే తెలుస్తుంది. వాటికి పూర్తిగా వివరాలు ఇక్కడ మనకు ఈ వీడియోలో మీరు చూడవచ్చు. అయితే స్కీమ్లకు సంబంధించి చూసుకున్నట్టయితే లక్ష రూపాయలు తీసుకున్న వారికి ఎనభై శాతం సబ్సిడీ కాగా రెండు లక్షలు తీసుకున్న వారికి డెబ్బై శాతం సబ్సిడీ ఉంటుంది. అంతకంటే ఎక్కువ తీసుకున్న వారికి అరవై శాతం సబ్సిడీ అనేది వర్తిస్తుంది అనేది మనకు ఇక్కడ విషయం ఇవ్వడం జరిగింది. అయితే అందులో మనకు అవసరమైన వ్యాపారాలన్నీ ఇక్కడ లిస్టులో చూపించినట్టుగా మనము చేయగలిగిన దాన్ని తీసుకొని ఉపాధి పొందేటందుకు అవకాశం ఉంటుందని చెప్పవచ్చు.
సో ఇవండి స్కీమ్కు సంబంధించిన వివరాలు. మరో వీడియోలో మరిన్ని విశేషాలతో, మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తే ప్రయత్నం చేస్తానండి. అంతవరకు సెలవు అండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Kadanagallu.